Newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా అధికారుల పరిచయ వేదిక కార్యక్రమంలో అధికారులకు సూచనలు చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు.
కూడా అలాంటి కంప్లైంట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులు అందరి మీద ఉంది. ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ప్రజల తాలూకా ఇంట్రెస్ట్ల కోసం పనిచేసే వ్యక్తులు. ఆ గౌరవం మీరు కూడా ఇవ్వాలి. ఏ కార్యక్రమం చెప్పినా సరే ప్రజాస్వామ్యం కానీ రాజ్యాంగం కానీ మనకందరికీ కూడా కొన్ని హద్దులు పెట్టింది. ఆ హద్దులు దాటి ఏదైనా ఉంటే మీరు వాళ్ళకి సజెస్ట్ చేయండి. మీరు కూడా ఆ కార్యక్రమం ఎలా చేయొచ్చు అనేది వాళ్ళకి అందరికీ కూడా మీరు మీ తాలూకు ఒపీనియన్స్ చెప్పండి. కానీ అగౌరవపరచడం, లేకపోతే వాళ్ళు ఫోన్లు చేస్తే అవైలబుల్ గా లేకపోవడం, పిలిస్తే స్పందించకపోవడం, ఇటువంటి కంప్లైంట్స్ కూడా ఏమైనా వస్తే దాని మీద కూడా మీరు సీరియస్ గా చర్చించాల్సి వస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఎప్పుడు మనం కాలువలు విడిచిపెట్టడానికి అవకాశం ఉందో మళ్ళీ నేను సమావేశం పెడతాను. తప్పనిసరిగా మీరు ఈ రోజు నుంచే మీరు ఎమ్మెల్యేస్తో మాట్లాడి ఎక్కడికక్కడ పొక్లైన్స్ పెట్టించి మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయించండి, ఎస్టిమేషన్ చేయండి. నేను ఇద్దరు నా మిత్రులే, మంత్రి నాకు చాలా బాగా క్లోజ్. నేను ఆల్రెడీ శశిభూషణ్ చెప్పాను, టెంపరీగా మీకు ఎంత డబ్బు కావాలంటే నేను ఇప్పిస్తాను, మీకు ఇది బాధ్యత. ఈసారి టైలెండ్కి నీరు వెళ్ళలేదనే మాట రాకూడదు. రేపు వంశధార నీళ్ళు వచ్చిన తర్వాత పోలీసులు పెట్టైనా ఫస్ట్ మనం అన్ని కెనాల్స్ క్లోజ్ చేసి ముందు వజ్రపుకొత్తూరు పలాసకి నీరు ఇచ్చి తర్వాత మనం పూర్తిగా అన్ని దగ్గరలో తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. నేను అనునిత్యం మీకు అందుబాటులో ఉంటాను. ఈ ప్రాజెక్టు మీద పూర్తిగా అవగాహన ఉంది, కాలువల మీద అవగాహన ఉంది, ఫండ్స్ ఎలాగ తేవాలో నాకు తెలుసు. అది మీకు ప్రధానమైనటువంటిది. మిగతా ఆఫీసర్లు వంశధారని తర్వాత నేను మాట్లాడతాను. ఇప్పుడు మీరు చేయవలసింది ఈ కార్యక్రమం.